Hi friends, welcome back to Poornimafamily channel. ఏంటి అరటి చెట్లు చూపిస్తుంది అని అనుకుంటున్నారా? అవునండి, ఈ అరటి చెట్లు వీడియో నేను పెడదామని త్రీ మంత్స్ అయితే వెయిట్ చేశాను వీడియో తీసుకుంటున్నాను. ఏంటి త్రీ మంత్స్ వరకు వీడియో తీసుకుంటూ ఉండడం ఏంటి అని అనుకుంటున్నారా? మరేం కాదండి, అరటి చెట్టు ఎదగడానికి ఒక ఎత్తు అయితే దాని నుంచి గెల రావడానికైతే ఇంకొంచెం టైం పడుతుంది అనమాట. ఈ అరటి గెల ఈ అరటి చెట్టు ఎదగడానికి దగ్గర త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పైనే పట్టిందండి. ఇంత ఎదిగిన తర్వాత గెల రావడానికైతే ఇంకొంచెం టైం పట్టింది. అందుకని చాలామందికి అరటి చెట్టు గెల ఎలాగొస్తుంది అనేది చాలామందికి చూసి ఉండరు. అరటికాయలు అయితే తింటారు కానీ అరటి పళ్ళు కానీ, కానీ గెల ఎలాగొస్తుంది ఎలాగ తయారవుతుంది అనేది తెలియడం కోసమే నేను ఈ వీడియో అయితే తీసానండి స్టార్టింగ్ నుంచి. చూసారు కదా, ఫస్ట్ అయితే అరటి పువ్వు వస్తుందండి. చూసారు కదా, మధ్యలో నుంచి అరటి పువ్వు వస్తుంది. ముందు చిన్న అరిటాకు వస్తుందండి. చిన్న అరిటాకులో నుంచి ఈ పువ్వు అయితే వస్తుంది అనమాట. ఎప్పుడైతే చిన్న అరిటాకు వచ్చిందో ఇంకా గెల వస్తుందని అర్థం. ముందు చిన్న అరిటాకు అయితే వచ్చింది. పెద్ద అరిటాకులు వస్తాయండి, పెద్ద పెద్దవి కాస్తాయి రోజును. ఎప్పుడు చిన్న అరిటాకు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉండేదాన్ని. ఎలాగైతే ఫైనల్గా అయితే అరిటాకు అయితే వచ్చేసింది. మా మేమైతే ఏ మందులు అవి వేయకుండా చాలా చక్కగా అయితే పెంచామండి. ఎండాకాలం కొంచెం బాగా వాటర్ ఎక్కువ చేయాలండి. వాటరింగ్ చేయకపోతే గెల అనేది బయటికి రావడానికి టైం పట్టేస్తుంది అనమాట. అందుకని డైలీ ఎక్కువగా అయితే వాటరింగ్ అయితే చేసేవాళ్ళమి. చూసారు కదా, అలాగా డైలీ డైలీ నేను ఒక టూ త్రీ డేస్కి అరటి పువ్వుది అలా తీసాను. చూసారు కదా, మనకి స్ట్రైట్గా ముందు అరటి పువ్వు అయితే బయటకు వచ్చింది. తర్వాత బెండ్ అయ్యిందండి. బెండ్ అవ్వడం అంటే మనకి అరటి గెల అనేది ఒక కాడ ఉంటుంది కదండి మనకి స్ట్రెంత్కి, ఆ కాడ దాన్ని బట్టి బేస్ చేసుకొని మనకి అరటికాయలు అనేవి తయారవుతాయి కదా. మన ఆ బరువు కరెక్ట్గా ఉండాలి కదా, అందుకని ముందు గెలకి కాడ అయితే ముందు తయారవుతుంది అనమాట. స్టెమ్ ఆ స్టెమ్ తయారవుతుందండి, అది పొడవుగా అవుతుంది. అది అలా కొంచెం బయటకు వచ్చిన తర్వాత ఈ పువ్వు అనేది మనకి అలాగా పెద్దది అవ్వడం స్టార్ట్ అవుతుంది. చూసారు కదా, చూడ్డానికి ఇంత చిన్న పువ్వులా కనిపిస్తుంది. మీరు ఫైనల్ స్టేజ్లో చూస్తే ఎంత పెద్ద అరటిగెల వస్తుందని మీరే ఆశ్చర్యపోతారనమాట. మనకి చూడ్డానికి చిన్న పువ్వులా ఉన్నా కూడా అరటిగెల అనేది చాలా పెద్దది వస్తుందండి అందులో నుంచి. అది ఎలాగ దైవ సృష్టి అనాలి దాన్నే. అందుకేనండి మనం పండించే పంటలు కంపల్సరిగా మనం పండించుకుంటే దాని నుంచి వచ్చే ప్రతిఫలం అనేది చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఎండ అనేది కొంచెం బాగా తగలాలండి. తగిలితే గెల అనేది ఇంకా ఎదుగుదల చాలా బాగుంటుంది అనమాట. వాటరింగ్ ఎక్కువ చేయాలి, ఎండ అనేది బాగా తగలాలి దానికి. అలాగా డైలీ డైలీ చూసారు కదండి, అలాగ నేను చక్కగా తీసాను. దాని చుట్టుపక్కల ఇంకా కొంచెం పిల్లలు అయితే ఉన్నాయి. దాని చుట్టూ వచ్చిన పిల్లలన్నీ మేము విడివిడిగా వేసేసాము. ఎందుకంటే పక్క పక్కన ఉంటే ఒకదానికొకటి ఎదగడానికి కొంచెం ఇబ్బంది పడుతుంది అనమాట. అందుకని పక్క పక్కకి దూరం దూరంగా అయితే వేసామన్నమాట. ఒక టైం అయిన తర్వాత ఇంకోటి ఎదగడం స్టార్ట్ అవుతుంది. చూసారు కదా, ఒక్కొక్కటి దానికి ఉన్న లీఫ్ అనేది వదులుతుంది. పైన కాడ చూసారా, అరటిగెల కాడ అనేది కరెక్ట్గా అలాగ స్టెమ్ అనేది తయారయ్యి ఒక్కొక్క లీఫ్ అనేది వదులుతుందండి. ఒక్కొక్క లీఫ్ వదిలి అలాగ గెల అయితే తయారవుతుంది అనమాట రోజు రోజుకి.
ఆ విధంగా అయితే చూసారు కదా, ఒక్కొక్క లీఫ్ తయారయ్యి ఫైనల్గా మరి అయిపోయిన తర్వాత పూర్తిగా గెల అనేది ఫినిష్ అయిపోయిన తర్వాత ఈ అరటి పువ్వు కూడా మనం తెంపేసుకుంటాము. అరటి పువ్వు తింటే చాలా మంచిదండి, కిడ్నీలో స్టోన్స్ అవి పోతాయి. చాలామంది తినడానికి ఇష్టపెట్టుకోరు, ఎందుకంటే అది చిన్న చేదు ఉంటుంది కదా. చూసారు కదా, నేను డైలీ అయితే ఈ వీడియో తీసి త్రీ మంత్స్ అయితే వెయిట్ చేశానండి దీన్ని పోస్ట్ చేయడం కోసం. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఇది చూపిస్తుంటుంటే. ఎందుకంటే ఈ చాలామందికి అరటికాయలు కొనేసుకొని తినడం కానీ, పువ్వులు అరటిపళ్ళు కానీ అలా తినేస్తారు కానీ అవి ఎలా ఎదుగుతున్నాయి అనేది కొంచెం తెలియదు అనమాట పిల్లలకి అవని. అందుకని తెలియడం కోసం నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియో దానికే తీశాను. చూసారు కదా, చిన్న చిన్న అరటికాయలు అనేది తయారవడం మొదలయ్యాయి. ఒక్కొక్క లీఫ్ అనేది వదులుతుంది అనమాట. ఆ లీఫ్ కిందని ఉన్న దానికి తయారయ్యి ఒక్కొక్కటి తయారయ్యి అరటికాయలు అనేవి చిన్న చిన్నవేనండి, స్టార్టింగ్ చిన్న చిన్నవే తయారయ్యి వస్తాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చాలామంది నా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఒక్కొక్క ఆకు అయితే మ్యాద్ది కిందని అరటికాయలు వచ్చేసి ఆకు అయితే పడిపోతుందండి. చూసారా ఎంత పెద్దది ఉందో, పైన చూడడానికి మనకి ఏదో చిన్నదానిలాగా ఉంది, కిందకి పడేసరికి ఎంత పెద్ద ఆకులాగా ఉన్నదో చూసారా. చాలా స్ట్రాంగ్గా అయితే ఉందండి. అప్పుడు అనుకున్నాము చాలా పెద్ద గెలే వస్తుంది అని చెప్పేసి, చాలా పెద్ద గెలే వస్తాయండి, కొన్ని కొన్ని చిన్న వస్తాయి. అలాగా ఒక్కొక్కటి విడుకుంటూ విడుకుంటూ మనకి గెల అనేది అయితే తయారవుతుంది అనమాట. మీలో ఎంతమంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారంటే కింద కామెంట్ చేయండి. అలాగే ఏ ఊరి నుంచి చూస్తున్నారనేది కూడా కామెంట్ చేయండి. మీరు మీలో ఎవరికైనా యూట్యూబ్ ఛానల్ గురించి ఏమైనా ఛానల్ పెట్టిన వాళ్ళు ఏమైనా కొంచెం ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, ఏమైనా డౌట్స్ ఉన్నా కొంచెం కిందన కామెంట్ చేస్తే నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. చూసారు కదా, అలా ఒక్కొక్కటి అయితే మాకు గెల అనేది దిగడానికి వచ్చేస్తుంది అనమాట. మాకైతే చాలా హ్యాపీగా ఉంది రోజు రోజుకి. చూసారు కదా, పెడకి దగ్గర ఒక డజన్ పైనే ఉన్నాయండి అరటికాయలు. చూసారు కదా, దగ్గర ఒక అప్పటికే ఒక ఫోర్ ఫోర్ దగ్గర అండి. ఇది కరెక్ట్గా నేను మే సెవెంటీన్త్ని అయితే స్టార్ట్ చేశాను అనమాట ఈ వీడియో. మే సెవెంటీన్త్ని గెల పువ్వు రావడం స్టార్ట్ అయ్యింది. ఈ వీడియో చేసినప్పటికీ జూలై అండి, జూలై ట్వంటీ సెకండ్ అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. మరి ఎప్పుడు పోస్ట్ చేస్తానన్నది తెలియదు కానీ జూలై సెకండ్ ట్వంటీ సెకండ్కి అయితే ఇంకా ఫైనల్గా అవుట్పుట్ అయితే వచ్చేసింది. అందుకని నేను వీడియో తీసేసాను. చూసారు కదా ఎన్ని పెడలు అయితే వచ్చేసాయో. మేమైతే పెడలు అంటామండి, అంటే one two three four five అంటే మనకి ఒక్కొక్క పెడకి ఎన్ని వచ్చాయి అరటికాయలు అనేది లెక్క ఉంటుంది అనమాట. ట్వెల్వ్ పైనే ఉంటాయండి ఒక్కొక్క పెడకైతే, ఫోర్టీన్ ఉంటాయి, ఎయిటీన్ ఉంటాయి, చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. కిందకి వస్తున్న కొద్దీ పెడ అయితే తగ్గుతుంది అనమాట. చూసారు కదా, అలాగ ఫైనల్గా అయితే నేను గెల మొత్తం కిందకి దిగిపోయినంత వరకు వీడియో అయితే తీశాను. ఇంకా ఫైనల్గా అయిపోయిన తర్వాత ఏటవుతుందంటే మనకి ఇలాగ వచ్చేస్తుందండి. ఇప్పుడు ఆకు కింద చూసారా, అలాగే ఇంకా కాయ రాకుండా ఎప్పుడైతే ఆగిపోయింది ఇంకా గెల అయిపోయినట్టుగా ఒక రెండు మూడు విడిపోయినంత వరకు ఉంచాలండి. ఎందుకంటే పూర్తిగా ఎండింగ్ అనేది క్లోజ్ ఇవ్వకూడదు, దానికి ఎదగడానికి ఇంకొంచెం స్టెమ్ అనేది కింద సపోర్ట్గా ఉంచాలి. అందుకని ఆ సపోర్ట్గా ఉంచి నేను దాన్ని అయితే ఇంకా తెంపేద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. చూసారు కదా, గెల అయితే ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా అది లావుగా ఎదగడమే ఇంకా టైం పడుతుంది. దానికి ఫుల్ వాటరింగ్ చేస్తే అంత బాగా ఎదుగుతుంది అనమాట. ఇంకా పువ్వునైతే మేము తెంపేసాము. చూసారు కదా, పువ్వు అయితే చాలా పెద్దదే ఉండిపోయింది. ఆ పువ్వుని మనం చాలామంది కొంచెం పెసరపప్పు వేసి ఫ్రై చేసుకుంటారు, లేదంటే సిక్స్టీ ఫైవ్ లాగా చేయొచ్చు, లేదంటే పప్పు పప్పులోని కొంచెం మిక్సీ చేసి దాన్ని పేస్ట్ లాగా వేసుకొని చక్కగా పప్పులోనే అందులో వేసుకొని తింటే చాలా మంచిదండి. చాలా ట్రై చేసాం మేము. ఎలాగైతే ఫైనల్గా అయితే దాన్ని కట్ చేస్తాం అనమాట. చూసారు కదా, చాలామంది ఎంతమంది ఈ పువ్వుని ఇలాగ వండుకొని తింటారంటే కింద కామెంట్ చేయండి. చూసారు కదా, ఇందులోని మనకి ఆ గెల అయిపోయిన తర్వాత ఇలాగైతే పువ్వు అందంగా కనిపిస్తుంది. ఆ కాళ్ళలోని చిన్నది వైట్గా ఉన్నాయి కదండి, వైట్గా లేయర్ లాగా ఉన్నది అదొకటిని, లావుగా కాడ పైకి ఉన్నది కదండి స్టెమ్, ఆ కాడ ఈ రెండు ఏదో పిల్లేలు అని ఏదో అంటారండి, మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. ఏదో పులి పిల్లేలు అని ఏదో అంటారు, వాటిని మాత్రం తీసేయాలి. చూపించాను కదండి, ఆ కాడన అది అడ్డుగా ఉన్నది, అవి నలగవండి, నలగవు ప్లస్ చేదుగా ఉంటుంది. అవి తీసేసుకొని వాటితోనే చక్కన మనం పప్పులో వేసుకోవచ్చు, ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు. తింటే చాలా మంచిదండి, కిడ్నీలో స్టోన్స్ అయితే కరిగిపోతాయి. మనం ఫైనల్గా తొక్క అంతా ఒలిసేసిన తర్వాత లోపల చిన్నది ఉంటుంది, అది తింటే చలవ చేస్తుంది అనమాట. నాకు చిన్నప్పుడు బాగా గుర్తు, మా అమ్మ అలా చేసేటప్పుడు నాకే ఇచ్చేదన్నమాట, చలవ చేస్తుంది అని చెప్పేసి. నేను మేము పోటా పోటీగా తినేవాళ్ళమి, నాకు కావాలి నాకు కావాలని. అంత బాగుంటుంది అనమాట, టేస్ట్గా కూడా ఉంటుంది, తింటే హెల్త్కి మంచిదండి, అంతకుమించి మరేం లేదు. ఏదైనా హెల్త్కి మంచిది అన్నప్పుడు నచ్చినా నచ్చకపోయినా తినడానికైతే ట్రై చేయాలి. చూసారు కదా, గెల అయితే ఇంకా ఫైనల్గా ఇలా కనిపించింది. లాస్ట్లో చూసారా, చిన్న కాడలాగైతే ఉంచితే మనకి అది ఎదగడానికి దానికి సపోర్ట్గా ఉంటుంది అనమాట. అరటి గెల అనేది ఇంకా ఫైనల్గా ఇలాగైతే ఉంది. ఇంకా అది కొంచెం లావు అయితే ఎదగడమే తరువాయి. మేము ఇంకా కంటిన్యూగా అయితే దాన్ని పూర్తిగా తెంపేద్దామని మాత్రం అనుకోలేదు. చాలామంది గెల మొత్తం కట్ చేసేస్తారు. నాకు ఫస్ట్ ఒక రెండు మూడు సార్లు అయితే అలాగే చేసామండి. కానీ నాకు దానివల్ల యూజ్ అనిపించలేదు. ఎందుకంటే మనం ఒక్కసారి ఏది వండేసుకోలేం కదండి, దాటిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేసుకునేసరికి కొంచెం మాగిపోయినట్టు అయిపోయేవి. అందుకని ఈసారి ఐడియా ఎలా వచ్చిందంటే, చెట్టుకి ఉంటుండగానే కొంచెం పైన కొంచెం లావు అవుతాయి కదండి, ఆ పైన లావు అయినవన్నీ ఒక్కొక్కటిగా తెంపుకుంటూ వండుకుంటే మనకి కిందకు వచ్చేసరికి అవి మిగిలినవి కూడా లావు అవుతాయి కదా, అలా చెట్టుకు ఉంచుకుంటే మంచిది అని చెప్పేసి ఆ విధంగా ప్లాన్ చేద్దాం అనుకున్నాము. అందుకని నేను ఈసారి అయితే అలాగే ఫిక్స్ అయిపోయాను. అందుకని అది కొంచెం లావు అయినంత వరకు అయితే వెయిట్ చేశాను. చేసి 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 ఫైనల్గా జూలై ట్వంటీ సెకండ్ అయితే నేను వాటిని కట్ చేశాను అనమాట. చక్కగాన కట్ చేసి ఇంకా వండుకోవడానికి అయితే నేను ఫిక్స్ అయిపోయాను.
చూసారు కదా, నేను రెండు కాయలు అయితే చక్కగా కట్ చేశాను. కట్ చేసి అది కొంచెం వాలినట్టుగా ఉందండి, తాడేసి కట్టాలి, కానీ సపోర్ట్గా బాగానే ఉందని చెప్పేసి ఇంకా అలాగే ఉంచేసాము. అది అలా కొంచెం ఎదిగిన తర్వాత ఆటోమేటిక్గా చేసుకోవడానికి బాగుంటుంది. చూసారు కదా, గెల అయితే ఇంక ఫైనల్గా ఇలా ఉంది. అలా ఒక్కొక్కటిగా తెంపుకొని చక్కగా ఇంకా వండేసుకుంటాం అనమాట. నేను కర్రీ కూడా చేసేసాను, ఆ కర్రీని కూడా మీకు వీడియోలో చూపిస్తాను. చూసారు కదండి, ఆ గెల అనేది కొంచెం కొంచెంగా అలాగే ఎదుగుతున్న కొద్దీ ఒక్కొక్కటే తెంపుకొని అయితే తినేస్తాం అనమాట. మంచిదండి, ఇలాగా మనం పెంచుకొని మన తోటలోని పెంచుకొని చక్కగా తింటే చాలా మంచిదండి. మనకు వీలైనంత వరకు ఇలా వీలైనంత వరకేనండి ఇలా చేయడం చాలా మంచిదన్నమాట. చూసారు కదండి, మీలా మీ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే వెంటనే నోటిఫికేషన్లు వచ్చేస్తే వెంటనే చూసేయచ్చు. చూసారు కదా, ఫైనల్గా అయితే నేను అరటికాయని ముద్దకూరలాగా అయితే తయారు చేశాను అనమాట. చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా అరటికాయతో ఇలా ముద్దకూర అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you అండి, thank you for watching.